Gadwal BRS party incharge Basu Hanumanthu Naidu ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలో వివిధ పార్టీల సీనియర్ నాయకులు, మండల తాజా మాజీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు మరియు పార్టీ సీనియర్ నాయకులు కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు.
నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి వివిధ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ డైరెక్టర్లు, ఉప సర్పంచులు చాలామంది కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనే అభివృద్ధి చేస్తుంది, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయితే కూడా విఫలమైపోయిందని ఘోరంగా ఈ పార్టీని విమర్శిస్తూ ఈరోజు భారీ ఎత్తున మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర పెద్దలు, ముఖ్య నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి పెద్ద ఎత్తున ఈరోజు హైదరాబాద్ తెలంగాణ భవన్కు హైదరాబాద్లో కేటీఆర్ సమక్షంలో పెద్ద ఎత్తున చేరుతున్నారని అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అంటే అభివృద్ధి చేసే పార్టీ అంటే బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం కాదని అందరూ నిర్ణయించుకున్నారు. గద్వాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. పెద్ద ఎత్తున ఇదే కాదు, ఇది ఆరంభమే. పెద్ద ఎత్తున రోజు పోతే కూడా మేము పార్టీలకు చేరుతామని కూడా పెద్ద ఎత్తున వస్తున్నాం. ఈరోజు నిన్న చెప్తే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున 1000 మంది 100 కార్లతో ఇంకా భారీ ఎత్తున బయలుదేరుతున్నాం. కాబట్టి ఇదే విధంగా ముందు ముందు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుందని, పెద్ద ఎత్తున పార్టీలో బీఆర్ఎస్ పార్టీ అయితే అభివృద్ధి చేసే పార్టీ బీఆర్ఎస్ అని, కాంగ్రెస్ విఫలమైనది కాబట్టి పెద్ద ఎత్తున తాలూకు అంత మొత్తం కూడా ఈరోజు భారీ ఎత్తున పెద్ద ఎత్తున పోయి కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నందుకు సంతోషం.
జై తెలంగాణ.